Pinaka multi barrel rocket launcher. ఇది ఆపరేషన్ సింధూర్లో కీలకంగా పనిచేసింది. కేవలం నలభై నాలుగు సెకండ్లలో డెబ్బై రెండు రాకెట్లను ప్రయోగించింది. దీని పరిధి అప్పట్లో కేవలం నూట ఇరవై కిలోమీటర్లే. నిమిషాల వ్యవధిలోనే లక్ష్యాన్ని చేరుకుంటుంది అనమాట. నూట ఇరవై కిలోమీటర్లు ప్రయాణించడం అనేది రెండు నిమిషాల లోపే ప్రయాణించి అక్కడైతే లక్ష్యాన్ని చేరుకొని అక్కడ ఒక కిలోమీటర్ విస్తీర్ణంలో ఒక పెద్ద విధ్వంసం సృష్టించగలుగుతుంది. అలాంటిది ఇప్పుడు డిఆర్డిఓ చైర్మన్ డాక్టర్ సమీర్ కామత్ గారు మాట్లాడుతూ దీని యొక్క పరిధి మూడు వందల కిలోమీటర్లకు తీసుకెళ్లబోతున్నారు. ఇప్పుడు ఇది పినాకా ఎంకే ఫోర్ పేరుతో రాబోతుంది. ఈ యొక్క లాంచర్ కనుక ఇప్పుడు అందుబాటులోకి వస్తే మళ్ళీ పాకిస్తాన్కి దబిడి దిబిడే అంటున్నారు. ఇస్లామాబాద్ కావచ్చు, కరాచీ కావచ్చు, గజ గజ వనకాల్సిందే. అలాగే ఏ శత్రువు అయినా సరే మనకి కావాలని ప్రమాదం చేకూర్చినా లేదా ఆపరేషన్ సింధూర్ లాంటి పరిస్థితులు మళ్ళీ పునరావృతమైనా ఈసారి శత్రు దేశం కోలుకోవడానికి చాలా సమయం పట్టేస్తుంది. ఆపరేషన్ సింధూర్లో ఇప్పటికీ పాకిస్తాన్ కొన్ని ప్రాంతాల్లో కోలుకోలేకపోయింది, ఇప్పటికీ మరమ్మతులు చేయలేకపోతుంది. ఆపరేషన్ సింధూర్ అయిపోయి ఆరు నెలలు పూర్తి అయిపోయినా ఇంకా అలా ఉందంటే పినాకా ఎంకే ఫోర్ లాంటి లాంచర్లు కనుక అందుబాటులోకి వస్తే ఇంకా పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోవాలని సమీర్ గారు అయితే చెప్తున్నారు. అయితే శత్రువు మీద మనం ఎప్పుడూ కూడా కావాలని మాత్రం ఇలాంటి ప్రయోగాలు చేయం. ఎవరైనా మన ఉనికికి ప్రమాదం కలిగించినా లేదా ఈ దేశాన్ని నాశనం చేయాలని చూసినా అలాంటప్పుడు మాత్రమే ఈ యొక్క ప్రయోగాలు చేస్తాం తప్ప ఇది కేవలం ఎవరినో భయపెట్టడానికో లేకపోతే బెదిరించడానికి కాదు. ఇది మా భద్రత కోసం మేము తయారు చేసుకుంటున్నామంటూ కామత్ గారు అయితే చెప్పారు. ఇది రెండు వేల ముప్పై నాటికి అందుబాటులోకి రావడానికి డిఆర్డిఓ అయితే తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. ఎందుకంటే ఇప్పటికే డిఆర్డిఓ మీద ఒత్తిడి ఎక్కువ ఉంది, అనేకమైనటువంటి ప్రయోగాలు చేస్తూ ఉంది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఏడు, రెండు వేల ఇరవై ఎనిమిది, రెండు వేల ఇరవై తొమ్మిది, రెండు వేల ముప్పైలో అనేక కొత్త కొత్త పరికరాలు అయితే ఇవ్వాల్సి ఉంది డిఆర్డిఓ. అందుకే ఇప్పుడు దీన్ని రెండు వేల ముప్పై నాటికి అందుబాటులోకి తీసుకురావడానికి చూస్తుంది. ఈలోగా రష్యా నుంచి ఎస్ ఫోర్ హండ్రెడ్ ఇంకా బ్యాలెన్స్ ఉన్నటువంటి రెండు, ఇది కాకుండా ఎస్ ఫైవ్ హండ్రెడ్ మీద కూడా మన యొక్క డిఆర్డిఓ కూడా పనిచేస్తుంది రష్యా వాళ్ళతో కలిసి. కాబట్టి అది కూడా రెండు వేల ఇరవై ఏడు చివరి నాటికి గనక అందుబాటులోకి వస్తే ఇక అత్యంత భద్రతతో కలిగి భారతదేశం ఉంటుంది. ఎవరి మీదో ఏదో చేసేయాలని కాదు, కానీ చైనా లాంటి దేశాన్ని, పాకిస్తాన్ లాంటి దేశాన్ని, ఇటు ఇలాంటి దేశాన్ని అటు అలాంటి దేశాన్ని ఎదుర్కోవాలి. చైనా లాంటి దేశంతో కేవలం యుద్ధంలో మాత్రమే కాదు, అది భయపెట్టిన ప్రతిసారి మనం కూడా గంభీరంగా ఉండాల్సినటువంటి పరిస్థితి. అది రోజు రోజుకి తన యొక్క ఆయుధాలని విపరీతంగా పెంచుకుంటుంది, అత్యాధునికమైనటువంటి ఆయుధాలు. ఇక పాకిస్తాన్ లాంటి దేశం గురించి మనకి సపరేట్గా తెలియాల్సిన అవసరం లేదు. కానీ మనకి ఇప్పుడు ఎలాంటి శత్రువులు ఉన్నారో చూడండి. ఇటు పనికిమాలిన శత్రువులు, అటేమొచ్చేసి ప్రపంచంలోనే నెంబర్ వన్గా ఎదగాలని చూస్తున్నటువంటి శత్రువు చైనా, మధ్యలో పనికిరానుడు ఇంకోడు ఉన్నాడు బంగ్లాదేశ్. కాబట్టి ఇటు పనికిరానాలతోటి అటు అతి మేధావులతోటి పోరాడాల్సినటువంటి సమయం.